అందరికీ నమస్కారం అండి మరి నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి మేనిఫెస్టో మనందరం కూడా చూసాం ఇదే మేనిఫెస్టో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా చంద్రబాబు సుమారుగా ఆరు వందల హామీలు ఇవ్వడం జరిగింది అందులో ముఖ్యంగా చెప్పాలంటే రైతుల యొక్క రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి మాఫీ చేయలే డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి మొత్తం మాఫీ చేయలే ఇంటికో ఉద్యోగం అన్నాడు అది ఇవ్వలే ఇంటికో ఉద్యోగం లేకపోతే నిరుద్యోగి రెండు వేలు ఇస్తా అన్నాడు అది ఇవ్వలేదు ఒక ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు అన్నాడు అది లేదు ముఖ్యమంత్రి అయిపోతే చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే బంగారం కూడా ఇంటికి వస్తుందో తెలియదు అంటే ఈ విధంగా మోసం చేస్తాడు అన్నది తెలుసు మళ్ళీ ఈ రోజు మళ్ళీ కొత్తగా మళ్ళీ రెండు వేల ఏ విధంగా మోసం చేశాడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు కూడా మోసం చేయడం సిద్ధంగా ఉన్నాడు చంద్రబాబు అందుకని నిన్న హామీలన్నీ కూడా ఇచ్చాడు పొరపాటున ప్రజలందరూ కూడా సార్కి అందరూ కూడాండి రెండు వేల పద్నాలుగుని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ పూటకప్పు మరియు వాగ్దాంత వచ్చి చంద్రబాబుని తిప్పుకోవటం అని చెప్పి మీ ద్వారా తెలియవచ్చు అందుకనే మన జగనన్న కూడా కేవలం రెండు పేజీలు మేనిఫెస్టోకి పెట్టేలా పెట్టారు ఈ రోజు గొడవలు పెట్టారు ఏదైతే సంక్షేమ పథకాలు ఐదు సంవత్సరాలు మరి ఎక్కడ కూడా పాటించడం అందించామో రేపు రాబోయే రోజులు కూడా అవే పథకాలను మరియు పథకాలు పథకానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే మరి జగన్ అంటే ఒక ఒక అందరికి కూడా ఒక నమ్మకం మరి చెప్పాడంటే చేస్తారని చెప్పి ఒక నమ్మకం ఉన్నారు కనుక ఇంటి బస్సులు కూడా మరి బోటగా మరి దాంతో వచ్చాడు కనుక చంద్రబాబు ఆయన తిప్పుకోవటానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచు ముఖ్యంగా ఈ రోజు మొన్న కూడా చెప్పి ఈ రోజు అయ్యప్ప పద్ధతికి రెండు భయాలు పడుకునే దానికి ఉదాహరణ మనం చెప్పామన్నారు కేవలం ఒక పి గణేష్ అనే ఒక నామినేషన్ వేయించి ప్రజలను డైవర్ట్ చేసి గణేష్ పి గణేష్ అనే తెలుగుదేశం పార్టీ నాయకుడి చేత గుర్తు మీద ఓటు వేయించాలని చెప్పి ఒక దుర్బుద్ధితో అయిన పద్ధతుడు చూశాడు అవన్నీ ఎంతమంది గణేష్లు గణేష్ వేయించినప్పుడు కూడా ఆయన పద్ధతుడు ప్రజలందరూ కూడా అంత తెలియదుకోవాలి కాదు ఎక్కడ ఫ్యాన్ గుర్తుందో అక్కడ ఎత్తుకి ఎత్తుకు కూడా ఫ్యాన్ గుర్తు చేస్తారని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ ఇంకో రెండు భయం మీ అందరు తెలుసు ఈ రోజు మొదటి నుంచి కూడా చెప్తాను అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడంటే చాలా ప్రమాదమైన మనిషి నర రూప రాక్షసుల సంగతి మాకంటే అయ్యన్న పాత్ర ఎక్కువ తెలుసు అయ్యన్న పాత్రుడు ఎక్కువ తెలుసు కనుకనే మరి అయ్యన్న డంబిక ఆయన ఎందుకు ఏంచలేదు పెద్ద కొడుకుని ఎందుకు ఏంచలేదు అంటే ఒకవేళ కానీ పెద్ద కొడుకు చేతగా నామినేషన్ వేస్తే ఆయనే క్యాండిడేట్ అవుతాడు ఎలాగ అవుతాడనేది అయ్యన్న పాత్రకి తెలుసు ఈ నియోజకవర్గ ప్రజలందరూ తెలుసు అందుకనే ఎంచలేదు అంటే ఎంతో ప్రజలు ఏ విధంగా నర రూప రాక్షసు అంటున్నాడు పెద్ద కొడుకుని అంతకంటే రాక్షసత్వం ఉన్న సంగతి అయ్యన్న పాత్రికి తెలిసే మరి డంబి అభ్యర్థిగా చేయలేదు పెద్ద కొడుకుని రేపు రాబోయే రోజులు కూడా వీళ్ళు ఎన్ని చెప్పినా సరే ఎన్ని బోటగబు మన మాటలు చెప్పినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా జగనన్న పథకాలు ఉన్నాయి ఒకే ఒక మాట చెప్పారు జగనన్న మీ ఇంట్లో మంచి జరిగితేనే మరి జగనన్న ఆశీర్వదించండి చెప్పన్నారు ఆ విధంగానే నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి మహిళ కూడా నీ ప్రతి మహిళ కూడా మరి రేపు జగనన్న గెలిపించుకోవడానికి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి మరి ఈ విధంగా నశపడ్డ నిధుల్లో ప్రజలందరూ కూడా మరి కష్టపడి పనిచేస్తారు పార్టీ నాయకులందరూ రమ్మని రమణ పనిచేస్తారు పెద్దలు సందేశ్ గారు కానీ ఇంకా పెద్దలు చైర్మన్లు వైస్ చైర్మన్లు మొత్తం ఇన్ఛార్జీలు అందరూ కూడా బ్రహ్మాండం పనిచేస్తున్నారు ఎట్టి బస్సులు కూడా కేవలం ఒక నర్సింపట్న టౌన్లోనే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదివేలకు పైగా మెజార్టీ వస్తుందని చెప్పి సందర్భం తెలియవచ్చు టోటల్గా నియోజకవర్గం ముప్పై వేల పైగా మెజారిటీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరస్తా చెప్పి సందర్భం తెలియవచ్చు నమస్కారం తెలుపుకున్నాం జై